హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 28వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నీకు కూడా కావాల్సింది అదే కదా, నేను అలా షికార్లు కొడుతూ ఉంటే నువ్వు దేవ్కి ట్రై చేసుకోవచ్చు. మరి ఇంకేంటి నన్ను అంటున్నావు? నువ్వేదో పెద్ద సిన్సియర్ స్టూడెంట్ లాగా మాటకి మాట అంది మీనా. వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే వారి దగ్గరికి వచ్చాడు మహేష్ ఇంకా దేవ్. ఈరోజు ఎక్కడికి వెళ్దాం ఆశగా అడిగింది మీనా మహేష్ని. ఎక్కడికి వద్దు, కాలేజ్కి వెళ్ళండి. నేను కూడా బస్సులో నీతో పాటు కాలేజ్ వరకు వస్తాను అంతే. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతాను. మీకు కాలేజ్ బంకు కట్టినా ఏమీ కాదేమో, కానీ ఆఫీస్కి వెళ్ళకపోతే ఉద్యోగం ఊడుతుంది. అప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి సరైన అర్హత కూడా ఉండదు నాకు. అర్థమవుతుందా మీనా అన్నాడు మహేష్. బిక్కుమొహం వేసుకుని సరే అంటూ వెళ్ళి బస్సు ఎక్కింది మీనా. మీనాతో పాటుగా మహేష్ కూడా ఎక్కాడు. దేవ్ని చూస్తూ బస్సు ఎక్కింది అంశు. వీళ్ళు బస్సులో వెళ్తూ ఉంటే పక్కనే వస్తూ ఉన్నాడు దేవ్. మహేష్ ఇంకా మీనా ముచ్చట్లలో మునిగిపోయారు. అంశు చూస్తున్నా పట్టించుకోకుండా తన దారిన తను వెళుతూ ఉన్నాడు దేవ్. కాలేజ్ దగ్గరికి వచ్చాక సాయంత్రం కలుద్దామని చెప్పి వెళ్ళిపోయారు అక్కడి నుండి దేవ్ ఇంకా మహేష్. సాయంత్రం కాలేజ్ అయ్యాక అక్కడికి వచ్చారు మహేష్ ఇంకా దేవ్ రెండు బండ్లు తీసుకుని. వాళ్ళని చూసిన వెంటనే అంశుని అడిగింది మీనా, పదా వెళ్దామంటూ. నీకోసం నేనెందుకు రావాలి అంది అంశు. నాకోసం కాదు, నీకోసం కూడా పదా అంటూ అంశు చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది. రెండు బండ్లు చూడగానే అర్థమైంది అంశుకి బండి మీద వెళ్ళాలని. చాలా ఆనందంగా అనిపించింది. మీనా వెళ్ళి మహేష్ బండి మీద కూర్చుంది. అంశు మాత్రం దేవ్ దగ్గరికి వెళ్లకుండా దిక్కులు చూస్తూ ఉంది. అంశు ముందుకు వచ్చి బండి ఆపి ఎక్కు అన్నాడు దేవ్. నేను ఎందుకు ఎక్కాలి? మహేష్ అంటే మీనాకి బాయ్ ఫ్రెండ్, అందుకే వెళ్ళింది. నువ్వు నా ప్రేమను ఒప్పుకోలేదుగా, బండి ఎక్కమని అంత చనువుగా అడుగుతున్నావు అంది అంశు. ఇక్కడ వాళ్ళిద్దరూ లవర్స్, వాళ్ళిద్దరినీ కలపాలని మన ఇద్దరికీ ఉంది కదా, కాబట్టి మనం ఫ్రెండ్స్. ఫ్రెండ్ బండి ఎక్కొచ్చు పర్వాలేదు అన్నాడు దేవ్. ఎక్కువగా మాట్లాడితే బస్ ఎక్కించి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు అనుకున్న అంశు వెంటనే బండి ఎక్కి దేవ్ భుజంపై చెయ్యి వేసింది. కొంచెం తల పక్కకు తిప్పి ఆ చెయ్యి వైపుకు చూశాడు. ఆ తర్వాత ముందుకు పోనిచ్చాడు. ముందు రోజులాగానే పార్కుకు వెళ్లారు. మహేష్ ఇంకా మీనా ముచ్చట్లలో పడిపోతే అంశు మాత్రం దేవ్ చూపును తన వైపుకు తిప్పుకోవడానికి తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంది. గంట సమయం గడిచిన తర్వాత మీనా వాళ్ళని బస్ ఎక్కించేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు మహేష్ ఇంకా దేవ్.
వారిద్దరూ ఒక రూంలో ఉంటారు. ఇద్దరినీ వేర్వేరు ఊర్లు. కుదిరితే జాబ్ ట్రాన్స్ఫర్ చేయించుకుని వారి ఊర్లకి వెళ్ళాలని ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతానికి మాత్రం బ్యాచిలర్ బతుకులు. వంట వారిద్దరే చేసుకుంటారు. రాత్రి ఇద్దరూ భోజనం చేస్తూ ఉండగా అంశు ప్రస్తావన వచ్చింది వారిద్దరి మధ్య. అంశు గురించి ఆలోచించొచ్చు కదరా, ఆ అమ్మాయి కూడా అచ్చం నీలాగే అన్నాడు మహేష్. అవునా, ఏ విషయంలో అడిగాడు దేవ్. మీనా చెప్పిందంతా చెప్పాడు మహేష్. మీనా రాత్రి అంశుకి తనకి మధ్య జరిగిందంతా మహేష్కి చెప్పేసింది. అదే విషయం ఇప్పుడు దేవ్కి చెప్పాడు మహేష్. అంటే పిల్లల్ని దత్తత తీసుకోవడానికి నేనైతే బెటర్ అనుకుంటుంది అన్నమాట. అయినా నా గురించి వాళ్ళకి మొత్తం ఎందుకు చెప్తున్నావురా అడిగాడు దేవ్. అనుకోకుండా చెప్పేశారా అన్నాడు మహేష్. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదురా అన్నాడు దేవ్. అదేంటిరా అలా అంటావు, ఎవరైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా అడిగాడు మహేష్. నిజమే, కానీ నా జీవితంలో మాత్రం దానికి స్థానం లేదు అనుకుంటున్నాను చెప్పాడు దేవ్. ఎందుకో తెలుసుకోవచ్చా అడిగాడు మహేష్. కారణమంటూ ఏదీ లేదు, అదంతే అన్నాడు దేవ్. నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నావేమో, అలా అయితే అది అంశునేరా. నీ గురించి తెలిసి కూడా నిన్నే ఇష్టపడుతుంది అంటే అంతకంటే మంచి అమ్మాయి నీకు దొరకదు, ఆలోచించు అన్నాడు మహేష్. లేదురా, నాకు ఇష్టం లేదు. వీలైతే మీనా ద్వారా తనకు చెప్పించు. ఈ విషయం ఇప్పటికే చెప్పాను, కానీ ఆ పిల్ల వినడం లేదు. తనకి ఆశలు పెంచడం నాకు ఇష్టం లేదు. నీకోసం రావడం వల్ల అనవసరంగా తనకి నా పైన హోప్స్ పెరుగుతున్నాయి బాధగా అన్నాడు దేవ్. పోనీ నా కోసం రావద్దురా, నా వల్ల మీరు ఎందుకు బాధపడడం చెప్పాడు మహేష్. నేనే ఆ మాట చెప్దామనుకుంటున్నారా? రోజూ వెళ్ళినా కూడా వాళ్ళ స్టడీస్ దెబ్బతింటాయి కదా, నువ్వు కూడా ఆలోచించు అన్నాడు. ఆలోచనలో పడ్డాడు మహేష్. మరుసటి రోజు మీనాకి విషయం అంతా చెప్పాడు. అంశుకు కూడా చెప్పి ఒప్పించమని చెప్పాడు. ఇప్పటి నుండి వారం వారం కలుస్తా అని చెప్పి ఒప్పించి వెళ్ళిపోయాడు మహేష్. దేవ్ కోసం చూస్తున్న అంశుకి నిరాశ ఎదురైంది. దేవ్ రాలేదు. మహేష్ కూడా వెంటనే వెళ్ళిపోవడంతో ఇక దేవ్ రాడని అర్థమైంది అంశుకి. అంశులోని నిరాశను గమనించిన మీనా తన దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంశుకి. తనంటే ఇష్టమని అర్థమవుతుంది, కానీ ఎందుకో ఒప్పుకోవడం లేదు. ఇంకా దూరంగా ఉండాలని ఎందుకు అనుకుంటున్నాడు అంటూ ఏడ్చేసింది అంశు.
ఒకవేళ తనకి మరదలు ఎవరైనా ఉన్నారేమో, చిన్నప్పుడే మాట తీసుకోవడం అలాంటివి ఏమైనా జరిగిపోయాయి ఏమో, అందుకే నువ్వంటే ఇష్టమైనా బయటపడడం లేదేమో. ఇలా ఎందుకు ఆలోచించవు అంశు? నువ్వు కూడా తనని అర్థం చేసుకోవాలి, బలవంతం చేయొద్దు కదా. ఏమో తనకు నీకు రాసిపెట్టి ఉంటే ఎలాగైనా నీ దగ్గరికి చేరుకుంటాడు, నువ్వు బాధపడొద్దు అంటూ అంశుని సముదాయించింది మీనా. ఆ తర్వాత నుండి వాళ్ళ దగ్గరికి దేవ్ రావడం మానేశాడు. దూరంగా ఉంటే మర్చిపోతుంది అనుకున్నాడు. కానీ ఒక్కసారి ప్రేమ పుట్టాక ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా అది మారదు అని దేవ్కి కూడా తెలుసు. రోజులు భారంగా గడుస్తున్నాయి. వారానికి ఒకరోజు మీనా ఇంకా మహేష్ కలుస్తున్నారు. కానీ మీనా అంశుని తోడుగా తీసుకువెళ్ళడం మానేసింది. ఒక ఆదివారం అలాగే మీనా బయటికి వెళ్ళింది. మీనా వెళ్ళిన అరగంట తర్వాత మీనా వాళ్ళ నాన్న మీనాను చూడడానికి వచ్చాడు. వాళ్ళ నాన్నని మీనాతో పాటుగా అంశు కూడా తెలుసు. మీనా అంశు ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారని కూడా తెలుసు ఆయనకు. హాస్టల్లో మీనా లేదని బయటికి వెళ్ళిందని చెప్పింది. హాస్టల్ వార్డెన్ అతనితో, పోనీ అంశు ఉందా అమ్మా అడిగాడు ఆయన. అంశు కూడా ఉండదని మనసులో అనుకుంటూనే, పిలుస్తాను ఉండండి అంటూ అంశుని పిలిచింది ఆవిడ. కిందికి వచ్చిన అంశు మీనా వాళ్ళ నాన్నని చూస్తూనే కంగారు పడింది. ఏమ్మా అంశు, బాగున్నావా అడిగాడు ఆయన. బాగున్నా అంకుల్ చెప్పింది అంశు. మీనా ఎక్కడికి వెళ్ళిందమ్మా? మీరిద్దరూ కలిసే వెళ్తారు కదా ఎక్కడికి వెళ్ళినా. అలాంటిది నువ్వు లేకుండా తను ఒక్కతే ఎలా వెళ్ళింది? వెళ్ళి కూడా గంట సమయం అయిపోయిందంట, నీకు తెలుసా అమ్మా అడిగాడు ఆయన. ఏం చెప్పాలో అర్థం కాలేదు అంశుకి. అది అంకుల్, చదువుకోవడానికి వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది చెప్పింది అంశు తడబడుతూ. మరి నువ్వు వెళ్ళలేదు ఏంటమ్మా ఆరా తీశాడు ఆయన. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 29వ భాగంలోకి వెళ్దామా? నాకు తలనొప్పిగా ఉంది అంకుల్, అందుకే నేను రూమ్లోనే ఉండిపోయాను చెప్పింది అంశు. సరే అయితే ఇక్కడే ఎదురు చూస్తాను మీనా వచ్చే వరకు అన్నాడు ఆయన. మీనా వచ్చేసరికి ఎంత సమయం అవుతుందో అంకుల్, మీరు వెళ్ళండి, మీరు వచ్చారని తెలియదు కదా మీనాకి అంది అంశు. చాలా దూరం నుండి వచ్చాను కదా, మీనాను కలవకుండా ఎలా వెళ్తాను? అయితే సాయంత్రం అవుతుంది అంతే కదా, ఇంత దూరం వచ్చి తనను కలవకుండా నేను వెళ్ళలేను అంటూ అక్కడే కూర్చున్నాడు ఆయన. మీనా దగ్గర ఫోన్ లేదు, దేవ్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోలేదు. ఇప్పుడు ఎలా మీనాకి కబురు పంపాలో తెలియలేదు అంశుకి. ఇన్నాళ్ల నుంచి తిరుగుతున్న వాళ్ళతో పాటుగా నంబర్ తీసుకుని ఉండుంటే ఎంత బాగుండేది, ఇప్పుడు మీనాకి ఇబ్బంది కాకుండా ఉండేది కదా అని తనను తాను తిట్టుకుంది అంశు.
మీనా సాయంత్రం వరకు మహేష్తో కలిసి తిరిగి సాయంత్రం వచ్చింది. బయట హాస్టల్ గేట్ దగ్గర బండి చప్పుడు అవడంతో బయటికి చూశాడు మీనా తండ్రి. బండిపై అబ్బాయితో కలిసి దిగుతున్న కూతురిని చూస్తూనే కోపంగా బయటికి వెళ్ళి ఆవేశం పట్టలేక చుట్టూ మనుషులు ఉన్నారన్న సంగతి కూడా గమనించకుండా, ఎవడేవాడు, వాడితో షికార్లు కొడుతున్నావా ఉదయం నుంచి అంటూ ముందు వెనక చూడకుండా తిడుతూ ఉన్నాడు ఆ పెద్దాయన. తండ్రిని అక్కడ ఊహించలేదు మీనా. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఆయన అలా గొడవ చేస్తూ ఉండడంతో అంశు వచ్చి, అంకుల్ తర్వాత మాట్లాడుకుందాం, రోడ్డు మీద అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు లోపలికి రండి అంటూ పిలిచింది. చదువుకోమని పంపిస్తే పరువు రోడ్డు పాలు చేసింది. మాట్లాడినంత మాత్రాన జరిగేదేముంది? ఆడపిల్లలకు చదువు వద్దు, అంత దూరం వద్దు అని వీళ్ళమ్మ నెత్తి నోరు మొత్తుకుని చెప్తున్నా వినకుండా గారాబం చేసి పంపించాను చూడు, నాకు ఇలా జరగాల్సిందే, ఇంత బరి తెగిస్తుంది అనుకోలేదు అన్నాడు ఆయన. ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంది మీనా. మహేష్ వచ్చి, అంకుల్ మీరు అలా మాట్లాడకండి అని ఏదో చెప్పబోయాడు. ఎవర్రా నీకు అంకుల్ అంటూ మహేష్ చొక్కా పట్టుకుని లాగి చెంపపై కొట్టాడు ఆయన. ఏం చేయాలో అర్థం కాలేదు మీనాకు. నోటిపై చేయి పెట్టుకుని కళ్ళు వెళ్ళబెట్టి చూస్తూ ఉంది. వారిద్దరి మధ్యలోకి అంశు వచ్చి మహేష్ని, మహేష్ నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, తర్వాత మాట్లాడుకోవచ్చు. ఆవేశంలో ఉన్నప్పుడు అన్ని అనర్థాలు జరుగుతాయి, అన్నీ సర్దుకున్నాక వచ్చి మాట్లాడొచ్చు, నువ్వు వెళ్ళిపో అంటూ మహేష్ని అక్కడి నుండి పంపించేసింది అంశు. రోడ్డుపై అందరూ ఉన్నారు అని కూడా చూడకుండా మీనా చెంప చెల్లుమనిపించాడు ఆయన. ఆ తర్వాత బరాబరా లాక్కుంటూ లోపలికి తీసుకువెళ్ళి మొత్తం బట్టలు సర్దుకుని రమ్మని చెప్పాడు. నాన్న, నాకు వారంలో ఎగ్జామ్స్ ఉన్నాయి అంది మీనా. వెలగబెట్టిన చదువు చాలు కానీ పద ఇంటికి ముందు అని గట్టిగా అరవడంతో భయపడిన మీనా వెళ్ళి త్వర త్వరగా బట్టలు అన్నీ సర్దుకుని కిందికి వచ్చింది. హాస్టల్ వార్డెన్కి ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం చెల్లించేసి మీనాని తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన. అక్కడి నుండి వెళ్తూ వెళ్తూ అంశు వైపు చూస్తూ, నా కూతురిని కలవాలని ఎవ్వరూ ప్రయత్నించొద్దమ్మా. అది తప్పు చేస్తుంటే నాకు చెప్పాల్సింది పోయి దాన్ని సమర్థించిన మీరెవరిపై నాకు నమ్మకం లేదు. మిమ్మల్ని ఏమీ అనకుండా వెళ్తున్నాను. కానీ తర్వాత నా స్నేహితురాలు అంటూ మీరు ఎవరైనా వచ్చారంటే మాత్రం బాగుండదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు.
చాలా బాధపడ్డారు అంశు వాళ్ళు. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళడానికి బస్టాండ్ దగ్గరికి రాగానే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న మహేష్ దేవ్తో కలిసి అంశు దగ్గరికి వచ్చాడు. మీనా కనిపించకపోవడంతో మహేష్లో కంగారు మొదలైంది. మీనా ఏది అంశు? అడిగాడు మహేష్. జరిగింది మొత్తం చెప్పింది మీనా. చాలా బాధపడ్డాడు మహేష్. నా వల్ల తను చాలా నష్టపోతోంది. ఎగ్జామ్స్ కూడా రాయనివ్వడం లేదు. ఇంకొక వారం అయితే ఈ ఎగ్జామ్స్ రాస్తే తన డిగ్రీ కంప్లీట్ అయి ఉండేది. ఇలా అవ్వడానికి కారణం నేనే అంటూ చాలా బాధపడ్డాడు మహేష్. మహేష్ బాధని చూసిన దేవ్ మహేష్ దగ్గరికి వచ్చి, నువ్వు బాధపడాల్సింది ఎగ్జామ్ గురించి కాదురా, తనని ఎలా నీ సొంతం చేసుకోవాలి అనే దాని గురించి ఆలోచించు ముందు. డిగ్రీ ఏముంది, ఇప్పుడు కాకపోతే తర్వాత చేసుకోవచ్చు అన్నాడు. కానీ ఎలారా, ఆయన చూస్తే అంత ఆవేశంగా ఉన్నాడు. కనీసం అంశు వాళ్ళను కూడా కలవద్దు అన్నాడంటే ఇక నేను ఏం చేయగలను అన్నాడు మహేష్. ఏమైనా చేయాలంటే నువ్వే చేయాలి, ఎందుకంటే మీనా ప్రేమించింది నిన్నే కాబట్టి. ఏం చేయాలో నేను చెప్తా పదా అన్నాడు దేవ్. దేవ్ వైపుకు చూస్తూ, ఇక మీరు మమ్మల్ని కలవడానికి రారా అంది అంశు చాలా దీనంగా. ఇన్ని రోజులు వచ్చింది మీనా కోసం, ఇక మీనాలే లేనప్పుడు మేమెందుకు వస్తాం అని అంశుకి ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు. దీనంగా దేవ్ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది అంశు. తన జీవితంలో ఉంటాడేమో అని ఆశపడింది. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పకనే చెప్పి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు తనకు ధైర్యం చెప్తూ కొట్టుకున్నా తిట్టుకున్నా ఎప్పుడూ తనతో పాటే ఉండే స్నేహితురాలు కూడా లేకుండా వెళ్ళిపోయింది. ఒక్కరోజు కూడా గడవడం కష్టంగా అనిపించింది అంశుకి. కానీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేయాలని పట్టుదలతో అన్ని ఆలోచనలు పక్కకు పెట్టి చదువుకొని ఎగ్జామ్స్ అన్నీ పూర్తి చేసింది అంశు. ఇక ఇంటికి ప్రయాణం అయ్యింది. మళ్ళీ ఆ హైదరాబాద్ వస్తారో రారో తెలియదు. దేవ్ ఎక్కడ ఉంటాడో తెలియదు. అతని ఫోన్ నెంబర్ తెలియదు. కానీ అతనితో గడిపిన ఆ కొన్ని రోజుల్లోని జ్ఞాపకాలని మూటకట్టుకుని బయలుదేరింది ఇంటికి అంశు. చెల్లెలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అంశు అన్న అభి. వారిది ఒక పల్లెటూరు. వారి ఇల్లు కూడా ఆ ఊరికి చిట్ట చివరన ఉంటుంది. వారి ఇల్లు దాటితే ఇక మొత్తం పొలాలే. పచ్చటి ప్రకృతి మధ్యలో ఉంటుంది వారి ఇల్లు. వాళ్ళ ఊరన్నా వాళ్ళ ఇల్లు అన్నా అంశుకి చాలా ఇష్టం. డిగ్రీ చదువుకోవడానికి సిటీకి పంపిస్తా అంటే వెళ్ళను అంటూ మారాం చేసింది.
అన్న అభి అంశుకి నచ్చజెప్పి పంపించాడు. నువ్వు వెళ్ళకపోతే ఇప్పుడే పెళ్లి చేసేస్తారు, చేసుకుంటావా అని. ఆడపిల్ల చదువుకోవాలి, తన కాళ్లపై తను నిలబడాలి అని చాలా మాటలు చెప్పి అంశుని ఒప్పించి పంపించాడు. ఇంటికి వచ్చిన ప్రతిసారి అనవసరంగా నన్ను పంపించావు, నేను మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నానో తెలుసా అంటూ అభితో గొడవకు దిగేది అంశు. ఉన్నన్ని రోజులు సరదాగా గడిపి వెళ్ళే రోజు మాత్రం ఏడుస్తూ వెళ్ళేది. అప్పుడప్పుడు అనిపించేది అభికి, అనవసరంగా పంపించానా, పాపం ఒక్కతే ఎలా ఉంటుందో ఏంటో అని. అందుకే తన చెల్లి చదువు ఎప్పుడు ఎప్పుడు అయిపోతుందా, ఊరికి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాడు ఎప్పుడూ కూడా. అభి కూడా డిగ్రీ పూర్తి చేశాడు. పై చదువులు చదవడం ఇష్టం లేక తండ్రికి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉంటూ ఇంటి దగ్గరే ఉంటున్నాడు. నిజానికి చదువు అంటే ఇష్టం లేక కాదు, వ్యవసాయం అంటే మక్కువ ఎక్కువ. తల్లిదండ్రులను వదిలి వెళ్ళాలని లేదు అభికి. భూమి తల్లి అంటే అమితమైన ప్రేమ ఉన్నవాడు. కొనసాగుతుంది. మళ్ళీ అభి అంశు కలుస్తారా? ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళిద్దరు కలవబోతున్నారు? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం నా ఛానల్ గ్రోత్కి మీరు హెల్ప్ చేస్తే నేను మరిన్ని ఎపిసోడ్స్, మరిన్ని స్టోరీస్ మీకోసం పెడతాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.